Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి జ్ఞానయుక్తమైన మాటలు వినుటకు మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు సామెతల గ్రంథము 13వ అధ్యాయము మొదటి వచనాన్ని మనం ధ్యానం చేద్దాం. తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానము గలవాడగును, అపహాసకుడు గద్దింపునకు లోబడడు. ఇక్కడ ఎవరు ఎలాంటి వారు, వారికున్న గుణలక్షణాలు ఏంటో స్పష్టంగా చెప్పగలుగుతూ ఉన్నారు. ఇక్కడ జ్ఞానము గలవాడు అలాగే అపహాసకుడు. జ్ఞానము గలవాడు తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానము గలవాడు అవుతూ ఉంటాడు. అంటే బిడ్డలు జ్ఞానవంతులుగా ఉండాలి, బిడ్డలు అందరికీ కూడా ప్రయోజనకరంగా ఉండాలి అంటే జ్ఞానం కలిగి ఉండాలి. ఎప్పుడు జ్ఞానవంతులుగా వారు ఉంటారు అంటే తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానం గలవాడవుతాడు. హల్లెలూయా. తండ్రి క్రమశిక్షణలో పెట్టేవాడు తండ్రి. బిడ్డలను క్రమశిక్షణలో తండ్రి పెట్టలేకపోతే తండ్రికి బిడ్డల వలన సంతోషం ఉండదు, చాలా దుఃఖము వేదన కలుగుతూ ఉంటుంది. ఏ తండ్రి అయితే తన బిడ్డలను శిక్షిస్తూ ఉంటారో ఆ తండ్రి తన బిడ్డల వలన సంతోషంగా ఉండగలడు. ఎందుకంటే వారు ఒక క్రమశిక్షణలో ఉంటారు. ఇంకా ముఖ్యంగా ఏంటి అంటే వారు జ్ఞానవంతులుగా ఉంటారు. మరి అపహాసకుడు గద్దింపునకు లోబడడు. జ్ఞానము గలవాడు తండ్రి మాటలకు, ఉపదేశాలకు, తండ్రి యొక్క శిక్షకు తను ఎంతో అంగీకారంగా ఇష్టపూర్వకంగా ఉంటాడు. అపహాసకుడు గద్దింపునకు లోబడడు. ఇక్కడ ఈ యొక్క సామెతల గ్రంథములో ఎవరు ఎలాగా ఉంటారు, ఎలాగా వారికి ఆ జ్ఞానం వస్తుంది అనే విషయాలు మనం గమనిస్తూ ఉంటాం. శిక్షను ప్రేమించువాడు జ్ఞానమును ప్రేమించును. తండ్రి యొక్క శిక్షను ఎవరు ప్రేమిస్తారో వారి జ్ఞానాన్ని కూడా వారు ప్రేమిస్తారు. సో తండ్రి యొక్క ప్రేమ, తండ్రి యొక్క శిక్షణలో ఉన్నవారు జ్ఞానవంతులుగా ఉంటారు. జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపరచును.
సో తల్లిదండ్రులమైన మనము బిడ్డలను ప్రేమించాలి, కానీ వారిని శిక్షణలో వారిని పెంచాలి. వారికి శిక్షణ లేకపోతే వాడు జ్ఞానవంతులుగా ఉండలేరు. జ్ఞానం లేకపోతే సమాజంలో విలువ అనేది లేదు. సో తండ్రి తనకి ఎలాగా ఎవరిని ఆయన గద్దిస్తూ ఉంటారు, ఎవరిని ఆయన ప్రేమిస్తూ ఉంటారు, ఎవరిని విడిచిపెట్టేస్తూ ఉంటారు అని మనం చూసినట్లయితే, ఎవరిని ప్రేమిస్తారో వారినే గద్దిస్తారు. తండ్రి ఎవరిని ప్రేమిస్తారో వారిని గద్దిస్తూ ఉంటారు. అందుకని అంటాడు, తండ్రి యొక్క శిక్షను తృణీకరింపవద్దు, తండ్రి యొక్క గద్దింపును విసుకవద్దు. సో ఎందుకు తండ్రి యొక్క శిక్షను తృణీకరించొద్దు, దాని లోబడు అని చెప్తూ ఉన్నారు అంటే, ఎవరు తండ్రి యొక్క శిక్షను గద్దింపును అంగీకరిస్తారో వారు జ్ఞానం కలిగిన వారుగా ఉంటారు. వారు తండ్రిని సమాజాన్ని కూడా సంతోషపెట్టేవారిగా ఉంటారు. అంచేత తల్లిదండ్రులమైన మనము బిడ్డలను ప్రేమించాలి కొంతవరకే, కానీ వారిని మనం ప్రేమించాము, నిజంగా ప్రేమించాము అంటే వారిని గద్దిస్తాము, వారిని క్రమశిక్షణలో వారిని పెడతాము. తద్వారా తండ్రికి సంతోషం, తల్లికి సంతోషం, సమాజానికి సంతోషంగా ఉంటారు. సో అటు విధంగా తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానము గలవాడిగా ఉంటూ ఉన్నాడు. సో మన దేవుడు మనకు అప్పగించిన బిడ్డలను కూడా జ్ఞానము కలిగిన వారిగా తయారు చేయనట్లుగా దేవుని కృప మనకు తోడయ్యుండి నడిపించును గాక. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా పరిశుద్ధుడా, మీకు మా నిండు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మీ నామము ఘనమైన నామం ప్రభువా. నాయన, ఏ తండ్రి తన బిడ్డను శిక్షిస్తూ ఉంటారో, శిక్షణలో పెంచుతూ ఉంటారో ఆ బిడ్డలు జ్ఞానవంతులుగా ఉంటారని నీ వాక్యం చెప్పబడుచున్న రీతిగా నాయన, ప్రతి తండ్రి తన బిడ్డలను శిక్షణలో పెంచుటకు నాయన నీ కృపను వారికి అనుగ్రహించమని నేను కోరుతూ ఉన్నాను. దేవని ఆశీర్వాదం వారి మీద ఉంచమని నేను కోరుతూ ఉన్నాను. నాయన, గొప్ప దేవుడివి, కృప కనికరాలు కలిగిన దేవుడివి తండ్రి, మీ నామానికి ప్రభువ మా జీవితాల ద్వారా, మా బిడ్డల జీవితాల ద్వారా మీరు మహిమ తెచ్చుకోమని నేను కోరుతూ ఉన్నాను. పరిశుద్ధాత్మ తండ్రి, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం.
నాయన మా బిడ్డలను నాయన నీ వాక్యం చెప్తూ ఉంది, నీ బాలుని శిక్షించుట మానుకొనకుము అని చెప్తూ ఉందయ్యా. నాయన బెత్తముతో వాడు కొట్టిన ఎడల చావకుండునని చెప్తూ ఉంది. నాయన వాడిని శిక్షించాలి, క్రమశిక్షణలో పెట్టాలి. ప్రతి తండ్రి తన బిడ్డలను క్రమశిక్షణలో పెంచుటకు నాయన వారిని జ్ఞానవంతులుగా తయారు చేయుటకు, వారి ద్వారా సంతోషమును అనుభవించుటకు ప్రతి తండ్రికి నీ కృపను అనుగ్రహించండి. ప్రతి తల్లికి నీ కృపను అనుగ్రహించండి. బిడ్డల వల్ల వారు సంతోషం పొందుకున్నట్లుగా, బిడ్డలను జ్ఞానులుగా తయారు చేయనట్లుగా నీ కృప తల్లిదండ్రులకు అనుగ్రహించినందుకు తండ్రి మీకే మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని కృప మీకు తోడయుండును గాక. తల్లిదండ్రులు బిడ్డలను క్రమశిక్షణలో, ప్రభు యొక్క శిక్షలు, బోధలు వారిని పెంచుట ద్వారా నిత్య రాజ్యానికి వారసులుగా చేస్తూ ఉన్నారు. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.